శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 13/6/2024 గురువారము, బృహస్పతివాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, సప్తమి తిథి రాత్రి 8:37 వరకు, తర్వాత అష్టమి, పుబ్బా నక్షత్రము తెల్లవారుతో 4:56 వరకు, తర్వాత ఉత్తరా నక్షత్రము, యోగం వజ్రయోగము సాయంత్రం 6:27 వరకు, తర్వాత సిద్ధియోగము, కరణం గరజి కరణము ఉదయం 7:45 వరకు, తర్వాత భద్రకరణము. శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు, యమగండం 6 గంటల నుండి 7:30 వరకు ఉదయము, దుర్ముహూర్తము ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు, తర్వాత మళ్ళీ పగలు 2:48 నుండి 3:36 వరకు, వర్జ్యము పగలు 11:18 నుండి 1:04 వరకు, అమృత ఘడియలు రాత్రి 9:24 నుండి 11:08 వరకు. ఇది నేటి పంచాంగము 13/6/2024 గురువారము.